తండ్రి చనిపోయిన తర్వాత తల్లి భారమైందని వృద్ధాశ్రమంలో చేర్పించాడు కొడుకు. అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తున్నాడు. తన ఆఖరి రోజులు అవడంతో నా కొడుకుని చూడాలి అని ఆ తల్లి కోరిక మేరకు ఆ వృద్ధాశ్రమం వాళ్ళు కొడుకుకు ఫోన్ చేస్తే కొడుకు వచ్చాడు. చనిపోతూ చనిపోతూ తల్లి ఇలా అన్నది, వృద్ధాశ్రమంలో ఏసీలు లేవు, ఫ్రిడ్జ్లు లేవు, ఫ్యాన్లు కూడా సరిగా పనిచేయడం లేదు, అవన్నీ పెట్టించు బాబు అన్నది. అదేంటమ్మా ఇప్పుడు అడుగుతున్నావు, చాలా రోజుల నుండి ఇక్కడే ఉన్నావు కదా, ఇంతకు ముందే అడిగితే పెట్టించేవాడిని కదా అన్నాడు ఆ కొడుకు. అవన్నీ లేకుండా నేను బ్రతకగలను, అయినా అవన్నీ నా కోసం కాదు బాబు, అవి లేకుండా నువ్వు బ్రతకలేవు, నిన్ను ఆ విధంగానే పెంచాము మేము, రేపు నీ కొడుకు కూడా నిన్ను ఇక్కడికి పంపితే అవి నీకు ఉపయోగపడడానికి ముందే పెట్టించుకో బాబు అని చెప్పి ఆ తల్లి చనిపోయిందంట. కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని మనం నమ్ముతాం, కానీ అది మనకు కూడా అలాగే వర్తిస్తుంది అని మాత్రం నమ్మడానికి ఏ ఒక్కడికి మనసు.